పని చేస్తాం. దయచేసి అట్లా ఎవరన్నా ఉన్నా బాధితులు పోలీస్ స్టేషన్కి రండి, మేము వాళ్ళ మీద గట్టిగా యాక్షన్ తీసుకుంటాము. వడ్డీలు కూడా వాళ్ళు ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నట్టుంటే కోర్టుకు పోయి తెలుసుకోవాలి, కానీ ఇలా ఇండ్ల కాడికి పోయేసి దౌర్జన్యం చేయడము, వాళ్ళని ఇండ్ల మీద దాడి చేయడం చేస్తే ఖచ్చితంగా పోలీస్ అనేది వాళ్ళ మీద కఠినమైన చర్య తీసుకుంటాము. మా DSP sir and SP sir వాళ్ళు కూడా వీటి మీద మాకు ఫుల్ యాక్షన్ తీసుకోని చెప్పేసి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎవరైనా సరే, ఎంతటోడైనా సరే వాడు అధిక వడ్డీలు వసూలు చేస్తే వాడిని నెక్స్ట్ నడి రోడ్లోనే వాళ్ళకు పనిష్మెంట్ ఇస్తాము. ఇది మాత్రం గట్టిగా వార్నింగు. ఎవరైనా ఇప్పుడు చేస్తూ ఉంటే ఓల్డ్ టౌన్ అయినా సరే, అనంతపురం ఎక్కడైనా సరే మానుకుంటే మంచిది. లేదు కాదంటే మేము థర్డ్ డిగ్రీకి వెనకాడము, థర్డ్ డిగ్రీకి వెనకాడము. ఎక్కడ కూడా నడి రోడ్లోనే థర్డ్ డిగ్రీకి పెడతాం ఈసారి. మేము తర్వాత మేము వచ్చే పరిణామాలు మేము కూడా ఎదుర్కొంటాము. మాకు ప్రజల రక్షణే ముఖ్యము, వాళ్ళ యొక్క బాగోగులే ముఖ్యము. అధిక వడ్డీల మీద జలగల్లా పీక తినే ఈ ఎదవల్ని మాత్రం మేము వదిలిపెట్టే ప్రసక్తే లేదు. దయచేసి ప్రజలారా, మీరు కూడా అధిక వడ్డీలు తీసుకోవద్దండి. ఏదన్నా ఉంటే పొదుపుగా ఉండండి. అనవసరంగా అధిక వడ్డీలు తీసుకొని మీ ప్రాణాలు బలి తీసుకోవద్దండి. దయచేసి మేము పోలీస్ ఏదైనా ఉంటే మీ పోలీస్ స్టేషన్కి రండి, న్యాయం పొందండి. Thank you. ఈ సందర్భంగా మేము హెచ్చరించేది ఇదే మాట. ఈసారి మాత్రము బహిరంగ ప్రదేశాల్లో మేము థర్డ్ డిగ్రీకి వెనకాడము.
బాధితులు ఎవరైనా ఉంటే రండి.
బాధితులు ఎవరున్నా పోలీస్ స్టేషన్కి రండి, వాళ్ళని పిలిపిస్తాము. ఖచ్చితంగా మేము వార్న్ చేస్తాము. వాళ్ళ మీద ఎంతటికైనా మేము వెనకాడము.